సిపిఐ నాయకులపై పోలీసులకు ఫిర్యాదు. ఎన్నో సంవత్సరాలుగా ప్రజాస్వామ్యంలో సిపిఐ పార్టీ వారు పేదలకు భూ పంపిణీ, నివాస స్థల పంపిణీలు చేస్తూ, ఉద్యమాలు చేస్తూ పేద బడుగు బలహీన వర్గాలకు ఎంతో అండదండలుగా ఉన్నటువంటి పార్టీ సిపిఐ పార్టీ. ఆ పార్టీకే చెడ్డ పేరు తెస్తూ స్వలాభం కోసం పార్టీకి తీరని అన్యాయం చేస్తున్న మండల నాయకులు. ఇప్పటి వరకు మా G twenty three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వార్తలను మీ మొబైల్కు మెసేజ్ రూపంలో అందిస్తుంది మా G twenty three news channel. పూర్తి వివరాల్లోకి వెళితే అనంతపురం జిల్లా యాడికి మండల కేంద్రంలో పంతొమ్మిది వందల తొంభై మూడులో అప్పటి సిపిఐ పార్టీ నాయకులు కమలపాటు రోడ్డులో ఉన్న నాలుగు వందల యాభై ఒకటి సర్వే నెంబర్లో తొమ్మిది పాయింట్ ఏడు రెండు ఎకరాల చెన్నకేశవ స్వామి మాన్యంలో అప్పటి సిపిఐ సీనియర్ నాయకులు వెంగమనాయుడు, స్వాతంత్ర సమరయోధులు వికే ఆదినారాయణ రెడ్డి కుటుంబీకులు వికే వెంకట్రామిరెడ్డి, నీలూరు లక్ష్మయ్య వారి ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి పేదలకు నివాస స్థలం కోసం జెండాలు పాతిన నాయకులు, వాటిని తొలగించిన అధికారులు ఉద్యమం కొనసాగిస్తున్న సమయంలో పంతొమ్మిది వందల తొంభై ఏడు సంవత్సరంలో అనంతపురం పట్టణంలో వెంగమనాయుడు దుండగుల చేతిలో హత్యకు గురయ్యారు. అయితే ఆయన పేరునే ఆ కాలనీకి పెట్టి జిల్లా నాయకులు ఉద్యమాన్ని ఉధృతం చేశారు. చివరకు ఉద్యమం ఫలించి రెండు వేల రెండులో సిపిఐ పార్టీ జెండాలు పాతి కుల మతాలకు అతీతంగా నూట ఎనభై నిరుపేద కుటుంబాలకు అండగా నిలబడి నీడనిచ్చింది. దేవాదాయ శాఖ నుంచి ప్రభుత్వంతో కొనుగోలు చేయించి ప్రభుత్వం నుంచి సిపిఐ పార్టీ ఉద్యమం చేసి నిరుపేద కుటుంబాలైన నూట ఎనభై మందికి నివాస స్థలాలు వాటిలో కొట్టాలు వేయించి ఇచ్చారు. అయితే వాటికి రెండు వేల నాలుగులో వెంగమనాయుడు కాలనీలో ఉన్న నిరుపేద కుటుంబాలకు అప్పటి రెవెన్యూ అధికారులు చట్టపరంగా లేఅవుట్ వేసి పట్టాలు మంజూరు చేశారు. అప్పటి నుంచి యాడికి మండలంలో సిపిఐ పార్టీ కార్యకలాపాలు చురుగ్గా కొనసాగుతున్న సమయంలో గత ఏడు సంవత్సరాల క్రితం సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నీలూరు లక్ష్మయ్య అనారోగ్యం కారణంగా పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండిపోవలసిన పరిస్థితి రావడంతో సిపిఐ పార్టీ యాడికి మండల పగ్గాలను విబి వెంకటేష్ నాయకత్వం తీసుకున్నారు. అయితే అతను అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటూ ఉండగా అనుకోకుండా గుండెపోటుతో మృతి చెందారు. అనంతరం యాడికి మండల కమిటీ గత ఆరు నెలల క్రితం ఏర్పాటు చేయగా సిపిఐ పార్టీలో ఇరవై సంవత్సరాల క్రితం పార్టీలో పనిచేస్తున్న సమయంలో పార్టీకి వ్యతిరేక కార్యకలాపాలు చేస్తున్నారని వారిని పార్టీ నుంచి అప్పటి జిల్లా నాయకులు కొంతమందిని తొలగించడం జరిగింది. నాలుగు నెలల క్రితం నూతన మండల కమిటీ ఏర్పాటు చేయగా గతంలో తొలగించిన వారే మండల నాయకులుగా ఎన్నిక కావడం మండలంలో పలు విధాలుగా చర్చకు తావుతీసింది.
ప్రస్తుతం ఎన్నికైన వారు యాడికి మండల సిపిఐ ప్రధాన కార్యదర్శిగా జూటూరు మహమ్మద్ రఫీ, మండల సహాయ కార్యదర్శిగా వడ్డే రాముడు, చేనేత కార్మిక సంఘం మండల కార్యదర్శిగా బండారు రాఘవ, సీనియర్ మండల నాయకునిగా గరడి శివన్న, వడ్డే బాలన్న, మండల వ్యవసాయ కార్యదర్శి సుంకిరెడ్డి బయపరెడ్డి వీరు ప్రస్తుత మండల నాయకులుగా కొనసాగుతున్నారు. అయితే వీరిలో మండల సహాయ కార్యదర్శిగా ఉన్న వడ్డే రాముడు, చేనేత మండల కార్యదర్శిగా ఉన్న బండారు రాఘవ, వడ్డే బాలన్న వీరు గత నాలుగు రోజుల నుంచి వెంగమనాయుడు కాలనీలోని పార్కు మైదానాన్ని తన అనుచరులకు స్థలాలు పంపిణీ చేసే విధంగా కొలతలు వేశారు. అయితే బుధవారం రోజు స్థలాలని కొలతలు వేసి మార్కు వేస్తుండగా రంగం నాయుడు కాలనీ వాసులు ఒక్కసారిగా వారిని అడ్డుకొని వ్యతిరేకించారు. అయినప్పటికీ సిపిఐ మండల నాయకులు వారిని మాటలతో నివారించే ప్రయత్నం చేసినప్పటికీ స్థానికులు వినకపోవడంతో కొద్దిసేపు ఉధృత వాతావరణం నెలకొంది. చివరకు మండల నాయకులు అక్కడి నుంచి వెళ్లిపోయారు. దీంతో భవిష్యత్తులో ఈ స్థలాన్ని కబ్జా చేస్తారని ఆలోచనతో కాలనీ వాసులు ఏకమై బుధవారం రోజు సాయంత్రం వడ్డే రాముడు, బండారు రాఘవ, వడ్డే బాలన్న ఈ నాయకులు కాలనీ పార్కు కంటూ ప్రభుత్వం తీసి ఇచ్చిన స్థలాన్ని కబ్జా చేస్తున్నారని వారిపై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ప్రస్తుతం సిపిఐ పార్టీ యాడికి మండల ప్రధాన కార్యదర్శిగా జూటూరు మహమ్మద్ రఫీని ఎన్నుకోగా సహాయ కార్యదర్శిగా ఉన్న వడ్డే రాముడు మీడియా వారికి, అధికారులకు గ్రామ గ్రామాన నేనే సిపిఐ పార్టీ యాడికి మండల ప్రధాన కార్యదర్శిని చెప్పుకోవడం అధికారులకు, ప్రజలకు ఆశ్చర్యం కలిగిస్తున్న విషయం. గత కొన్ని సంవత్సరాల నుంచి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న వడ్డేరాముడు, బండారు రాఘవ వీరికి సిపిఐ పార్టీ యాడికి మండలం పదవులు ఏ విధంగా జిల్లా నాయకులు ఇచ్చారంటూ స్థానిక మండల ప్రజలు, గ్రామస్తులు, సిపిఐ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు చర్చించుకుంటున్నట్లు సమాచారం. ఏది ఏమైనా మా కాలనీలో ఇక నుంచి స్థలాలు కబ్జా చేస్తే సహించబోమని, ఎంత వారికైనా అడ్డుకుంటామని సిద్ధంగా ఉన్నామని వెంగమనాయుడు కాలనీ వాసులు ముక్తకంఠంతో తెలియజేశారు. మీడియాతో మాట్లాడిన వెంగమనాయుడు కాలనీ మహిళలు.
ఇరవై రెండేళ్ళు అవుతుంది మాకు ఈ స్థలాలు ఇచ్చి. అప్పటి నుంచి మా నాయకులు బాగానే కాపాడినారు. ఇప్పుడు కొత్తగా నాయకులు ఎక్కి దాన్ని దౌర్జన్యం చేసి కబ్జా చేయాలని చూస్తున్నారు. మేము చేయనీము, ఎంతకైనా పోరాడతాము.
నుండి లేనిది ఇప్పుడు మాదంటే మాకెట్టయితుంది? మాకి ఇన్నేళ్ళ నుండి ఇరవై రెండేళ్ళ నుండి ఇచ్చి ఇప్పుడు వాళ్ళకి ఇవ్వాలంటే మనకైతుందే?
గుడిసెలు వేసుకొని కరెంటు లేక నీళ్లు లేక స్టేషన్ల పన్న పోయి మేము తెచ్చుకొని తాగినటోళ్ళం ఎక్కడ పోవాలా?
మళ్ళా గుడిసెలు వేసుకొని బండలే బండలలో ఉండి ఈ స్టేషన్లో పడి పారాడి ఇప్పుడు కావాలంటే ఎట్లా?
నిన్న మొన్న వచ్చినటోళ్ళకి ఈడ కబ్జా చేస్తే ఎవరు ఇస్తారు?
ఇప్పుడు వచ్చిన వాళ్ళు మేమే కష్టపడినాము అంటున్నారు.
ఆ? ఎవరు ఇయ్యము.
పట్టుకొని ఎంఆర్ఆవతి ఆ మూల నుంచి ఈ మూలకు వచ్చి
ఆ? అసలు ఇంత లోతు
మళ్ళా.
మీ కాలు కాదు మీ చేతులు కాదు.
తిరగబడితేనే నీళ్లు అంత దూరం పోయి తగచుకున్నాం మేము. నిన్న మొన్న వచ్చినటోళ్ళకి మా కాళ్ళ సొంతం అంటే మేమేంటికి ఇస్తాం? మేము ఎక్కడ వల్ల కరెంటు కానీ లేకోకుండా సంసారం చేసినాం మేము గుడిసెలలో, పూల గుడిసెలలో. అట్లా కానీ మాకు ఎవరే కానీ ఏమనేటోళ్ళు కాదు. ఇప్పుడు నిన్న మొన్న వచ్చినట్టు కబ్జా చేసి
అయినా కందికెట్టు కట్టుకొని మేమైతే కందికెట్టు కట్టుకొని కాపురం చేసినాం.
అక్కరే లేదు మాకు తప్ప
సంచి బట్టలు కట్టుకొని బండలు బాతుకోలేక అప్పటికప్పుడు స్థలం ఇచ్చినారంటే
నీళ్లు లేవు, కరెంటు లేదు, పాములు తేళ్లు కనిపించుకొని మేము సంసారాలు చేసినాం. అట్లా తప్పుడు కానీ ఇప్పుడు
ఏదన్నా ఏమన్నా జనానికి ఏమన్నా కారణాలు జరిగితే పెట్టుకున్నారు కదా, దానికి దీనికి ఏమి విషయం?
మేము ఈ స్థలం అంతా కాపాడుకుంటాం. ఈ పొద్దు ఈ రోజు వచ్చి మాకు కావాలంటే మేము కానీము, ఎంతకైనా పోరాడతాం మేము, ఇడిచిపెట్టేదేం ఉండదు.
ఆడికి ఎంగమనాయుడు కాలనీ మాకు ఇక్కడ అన్ని ఇప్పుడు పోరాడి చేసినారు పెద్దలంతా. ఇప్పుడు వచ్చిన పెద్ద మనుషులు మాదని వచ్చినారు. మాకు ఇక్కడ ఫంక్షన్లు జరిగినా పిల్లలకు పెళ్లిళ్ళు కానీ ఏం జరిగినా బాగుంది అనుకూలంగా. ఇప్పుడు ఇండ్లు వేస్తామంటారు. మాకు దేవునికి ఈ స్థలం కావాలా,
దేవునికి
వినాయకమైన కూర్చోబెట్టుకుంటున్నాం. దేవుని ఉత్సవాలు కానీ ఏదన్నా పెళ్లిళ్ళు జరిగినా అందరు ఇడే ఏదన్నా కానీ సేమ కట్టుకొని చేసుకుంటున్నాము. బీదా బిక్కోళ్ళం అంతా ఇక్కడే ఉన్నాము, ఇక్కడే చేసుకుంటున్నాము.
అట్లాంటి
ఇప్పుడు ఎవరో వచ్చి మాది అంటున్నారు. పొద్దున్న కొలతలు వేసిపోయినారు. పొద్దున్న రద్దు గునుక చాలా జరిగింది.
ఎవరు వచ్చినారు?
రాఘవ, వడ్డెరాముడు,
బాలన్న, ఎవరో వాళ్ళ అన్నదమ్ములు, వాళ్ళ బామర్దులు అంట. వాళ్ళనైతే మేము చూడలే. ముగ్గురైతే మా గుర్తులు.
ఏ పార్టీ వాళ్ళు? వాళ్ళు సిపిఐ
సిపిఐ. కొత్తగా వచ్చినారు. ఇప్పుడు పేరు అది పెట్టినారు, కొత్తగా వీళ్ళు వచ్చినారు.
ఇంతకుముందు టీడీపీలో ఉండేవాళ్ళు ఇప్పుడు సిపిఐలోకి
ఇంతకుముందు టీడీపీలో ఉన్నారు, ఇప్పుడు వచ్చి దీంట్లోకి ఇది మాదని మూడు నాళ్ళకు ఒకపారు వచ్చారు, జెండా ఎక్కుతారు. మూడు నాళ్ళకు ఒకపారు వచ్చి ఈడ నలుగురు కూర్చొని ఎవరు రాలే మా జోలికి, ఇంకా మనమే ఆక్రమించుకోవచ్చు అని వచ్చి కూర్చున్నారు.
కొలతలు ఎత్తారంట, ఆడ ఖాళీ స్థలం ఉంటే ఆడ కొలతలు ఎత్తారంట.
ఎవరన్నారు అన్నమాట?
బాలన్న అన్నాడు నాతో. ఆడ విన్నాం మేము.
అన్ని ఇల్లు కట్టుకోకుండా ఇల్లు వాళ్ళు తీసుకుంటారంట.
అన్ని సార్లు మాకు కావాల దేవుని మాన్యానికి ఇవి. మా అంటే కొత్త ఎవరు ఇడతాం, అంతా ఏకమైతాం. పంచన్లకు పెళ్లిళ్ళకు ఏదో మా కార్యక్రమాలు జరిగే కావాలి. ఇరవై నాలుగు తలాలు ఉన్నాయి, ఒక్కొక్కరు అమ్ముకుంటున్నారు అని చెప్తున్నారు.
ఖాళీ స్థలాలన్నీ కబ్జా చేసి తీసుకుపోతారా? ఇదేనా పద్ధతి? ఫస్ట్ ఇచ్చిన వాళ్ళు అడిగితే ఇట్లా మాడతారా, ఆడ ఖాళీ ఉండా ఈడ ఖాళీ ఉండాయని? ఆఫీస్ ఆఫీస్ పెట్టారని అదే వద్దని చెప్పినాం మేము.
ఇరవై సెంట్లు ఆఫీస్ పెట్టినారు, ఏదో ఉన్నిలే ఈ కాలనీలో
కబ్జా చేసేది వాళ్ళే ఇడిసబెట్టినారు. ప్రజలకు ఉండల్లా బీదోళ్ళు ఉన్నారని.
ఇప్పుడు నిన్న మొన్న వచ్చిన వాళ్ళు ఇప్పుడు ఇది పంచుతారంట.
ఇది పోలే అమ్ముడు పోయింది.
ఊరుకుంటారా ప్రజలు? దీనికోసం ఎంత దూరమైనా పోతారులే.
రెండు వేల సంవత్సరంలో ఇది ఎంగమనాయుడు కాలనీ తొమ్మిది ఎకరాల డెబ్బై రెండు సెంట్లు చెన్నకేశవ స్వామి మాన్యము సిపిఐ పార్టీ తరఫున నిరుపేదలకు ఒక్కొక్క కుటుంబానికి మూడు సెంట్లు ఇచ్చినారు. అవి ఇచ్చిన నాయకులు మాకు జిల్లా నాయకుడు నీలూరు లక్ష్మయ్య, జిల్లా కార్యదర్శులు ఎంగ వికే వెంకటరామరెడ్డి, వికే ఎంగమనాయుడు ఎంగమనాయుడు రా మన శివలాపల్లి ఎంగమనాయుడు తాత, వీళ్ళంతా పెద్ద పెద్ద సీనియర్ నాయకులు. వికే పార్వతమ్మవ్వ అట్టటోళ్ళంతా ఎంగమనాయుడు నారాయణ స్వామి అన్న వాళ్ళంతా పెద్దోళ్ళ నిర్ణయం మేరకు మాకు మమ్మల్ని అందరినీ గుర్తించి తలాకు మూడు సెంట్లు మాకు ఇచ్చినారు. ఇప్పుడుండే నాయకులు వడ్డి రాముడు, బాలన్న, బండారు రాఘవ, ఇప్పుడు నువ్వు నాయ నాయకులు అంటే ఆరు నెలల కిందట మళ్ళీ ఈ పార్టీలోకి వచ్చి తెలుగుదేశం పార్టీలో నుంచి మన కమ్యూనిస్ట్ పార్టీలోకి వచ్చి ఈరోజు మళ్ళీ ఈ ఆడాడుండే ఖాళీ బయళ్ళు ఈడ పార్కు మాకు స్థలం కేటాయించింటే ఆ స్థలం కానీ వాళ్ళకి నచ్చిన వాళ్ళకు వాళ్ళకు ఇష్టమైన వాళ్ళకు ఇచ్చేయాలని చెప్పి వాళ్ళు కొలతలు వేస్తా అంటే మా కాలనీ వాళ్ళంతా ఆడ మగ అంతా మాకు నచ్చని వ్యవహారం చేస్తున్నారు వాళ్ళు, మేము ఖండించాలా, మా పిల్లలకు మంచి చెడ్డ మాకు ఇక్కడ పార్క్ అందు ఉండాలా, మేము ఫంక్షన్లు జరుపుకోవాలా, వినాయకమయ పండుగలు అందు ఇక్కడే బయల్లో ఇక్కడే మాకు సెంటర్లో ఉండేది బయలు ఎక్కడా లేదు. ఈ తొమ్మిది ఎకరాల డెబ్బై రెండు సెంట్లకు గాను మూడు వందల కుటుంబాలు ఇక్కడ నివాసి నివసిస్తున్నాం మేము. మాకు కనీసం ఒక పది సెంట్లన్నా లేకపోతే మేము ఎక్కడ ఫంక్షన్లు జరుపుకోవాలా, అందుకు ఆ తలం ఉండాలా అని చెప్పి మేము యాటికైనా కలెక్టర్ దృష్టికైనా ఆర్డీఓ అందరికీ పెద్దవాళ్ళ దగ్గరికి కానీ మేము ఈ సమస్య తీసుకోవడానికి రెడీగా ఉన్నాము. రీసెంట్గా వచ్చిన మండల నాయకులు ఒక ఆరు నెలల క్రితం వచ్చినారు సిపిఐ పార్టీలోకి. వాళ్ళు వచ్చేసి ఆడాడుండే భూములు స్థలాలు మా మధ్యలో ఉండేటివి కొంతమంది వేసుకోలేక ఒకటిన్నర సెంటు అట్లాంటి గ్యాప్ ఉన్నాయి, అట్లాంటివి కానీ ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ మాకు పార్కు అని చెప్పి ఇంతకుముందే మా కాలనీ నిర్మించినప్పటికే సెంటర్లో మాకు మంచి చెడ్డ ఫంక్షనాలకు మంచి చెడ్డ ఉండాలని చెప్పి మేము పెళ్ళిళ్ళు మంచి చెడ్డ చేసుకోవడానికి పెట్టినారు. పార్టీ తరఫున మూడు సెంట్లు తలంగానే పెట్టినారు. పార్టీ తరఫున ఉండే తలం అట్లే ఉంది. కానీ ఇప్పుడు ఇరవై సెంట్లలో ఒక వెలుగు ఆఫీస్కు మేము మా ఆడవాళ్ళందరూ మహిళా సంఘాలలో ఉన్నారు కాబట్టి ఇక్కడ బాగుంటుంది అని చెప్పి మన ఎమ్మెల్యే వాళ్ళు అంతా మాకు అడిగినారు, మా జిల్లా నాయకులు కానీ సహకరించినారు. ఆ రోజు పది సెంట్లు వెలుగు ఆఫీస్కు పట్టా చేపించినారు. మళ్ళీ జౌళి శాఖ నుంచి ఇక్కడంతా చేనేత కార్మికులు ఎక్కువ మంది ఉన్నారు, సెంటర్లో అంటే కస్టర్ ఆఫీసు బాగుంటుంది, డిజైనర్లు అంతా నేర్చుకోవడానికి బాగుంటుంది అని చెప్పి దానికైనా ఒక పది సెంట్లు చేసినారు. అది అమల్లోకి రాలే. మేము మళ్ళా తహసీల్దార్ గారికి కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇలా మాకు ఇక్కడే సెంటర్లో మాకు ఫంక్షనల్గా ఉండాలని చెప్పి మేము చాలా మంది ప్రయత్నిస్తున్నాము. ఇదే తలం కస్టర్ ఆఫీస్కు వేరే వేరే చోట గవర్నమెంట్ ల్యాండ్ ఇవ్వండి అని చెప్పి మేము దరఖాస్తు ఇచ్చుకోవాలని ప్రయత్నించడంతోనే అంతలోపల ఇప్పుడు ఉండే నాయకులు జోర్జనంగా ఇది మాకు కావాలా. ఇప్పుడు వడ్డి రాముడు వాళ్ళ తమ్ము వాళ్ళ బ్రదర్స్ బాలన్న, బండారు రాఘవ సీనియర్ నాయకుడు అయిప అయిప ఉన్నప్పటికే ఈ కాలనీ నిర్మించినారు. అతనికి అన్నీ తెలుసు. ఇది కస్టర్ ఆఫీస్కు, ఇది వెలుగు ఆఫీస్కు, అది పార్టీ ఆఫీస్ కానీ ఆ రోజు పోరాటంలోనే మంచి ఈరోజు ఈ విధంగా తయారయ్యి వాళ్ళకు వీళ్ళకు వాళ్ళకి నచ్చిన వాళ్ళకు వాళ్ళకు డబ్బులు ఇచ్చి అట్లా ఇట్లా వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాళ్ళకి ఇచ్చేయాలని చెప్పి ప్రయత్నిస్తున్నాడు. మేము దాన్ని ఖండించినాము. మేమైతే దీన్ని ఎంత దూరం వరకైనా తీసుకుపోయి మేము ఈ కస్టర్ ఆఫీసుకు కానీ రద్దుపరిచి మా కాలనీలో పెళ్ళిళ్ళకు మంచి చెడ్డ కొంచెం ఇనాకమైన పండుగలకు కొంచెం ఏదో అట్లా దాంట్లకు ఉపయోగించుకోవాలని మా తలం ఇట్లే నిర్మించుకోవాలని మేము తహసీల్దార్కి కలెక్టర్ గారికి అర్జీలు ఇచ్చి ఈ తలం ఇట్లే మాకు ఉపయోగించుకోవాలని మేము ప్రయత్నిస్తున్నాము అన్న.